రైట్, డీటెయిల్స్ చూసినట్టయితే మూసి పరివాహక ప్రాంతాల్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. చైతన్యపురి డివిజన్ గణేష్ నగర్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ ఇండ్ల వద్దకు వచ్చిన అధికారులతో ఖాళీ చేసేది లేదని ఆందోళనకు దిగారు కాలనీ వాసులు. మహేష్ అనే స్థానికుడు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. దీంతో పోలీసులకు స్థానికులకు మధ్య తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న వారిలో ఒకరికి హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు తెలుస్తోంది.
కబ్జా చేసిన భూమి కాదు నాది. నా నా వైఫ్ తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఉంది.
ఇండ్లలో నుంచి బయటకు వెళ్లేది లేదని, తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజాపాలన ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నించారు. ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఇక్కడి నుంచి వెళ్లే ప్రసక్తే లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం శాపనార్థాలు పెడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. అక్కడికి చేరుకున్న స్థానిక కార్పొరేటర్ రంగా నరసింహగుప్తను పోలీసులు అక్కడి నుంచి పక్కకు తీసుకెళ్లారు. సంఘటనా స్థలానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ చేరుకొని బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
రిజిస్ట్రేషన్ ల్యాండ్ నాది. నేను ట్యాక్స్ కడుతున్నా, ప్రతి సంవత్సరం ట్యాక్స్ కడుతున్నా. ఇప్పుడు వచ్చి కూలగొట్టమంటే నేను ఎక్కడికి పోవాలి?
పోలీస్ ఎంతమంది వచ్చారు?
ఎక్కడికి పోవాలి సార్? నేను డబల్ బెడ్రూమ్ లేకుండా ఊరవతలు ఇస్తే నేను ఎక్కడ పోవాలి?
సార్ ఇక్కడికి వచ్చి ఫస్ట్
తొమ్మిది నెలల తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఉంది నా వైఫ్. నేను ఎక్కడ పోవాలి సార్?
మా ఇంట్లో ఎవరు
నేను ఎక్కడ పోవాలి? రూపాయి రూపాయి పోగేసుకొని, ఒక్కొక్క రూపాయి తెచ్చుకొని పోగేసుకున్నా సార్.
దౌర్జన్యంగా వచ్చి చేసుకుంటా ఉంటే వదులుతామా? వచ్చిన తర్వాత మెల్లిగా మాట్లాడు.
ఇవన్నీ ఏం చేసుకోవాలి సార్ మేము ఇప్పుడు?
దాని తర్వాత పారామిలిటరీ వచ్చింది. నీళ్ళు అంత ఉంది, ముసి ఇంత ఉంది, నీళ్ళే రాలే అసలు, తెలిసిందా?
Brokerage business in the in the form of government by taking the lands of the poor people.
పేదలు ముప్పై సంవత్సరాలు ఒక రూపాయి రూపాయి ఇళ్లలో పని చేసి కట్టుకున్నాడు ఇల్లు, తెలిసిందా?
See, ridiculous. ఏ గవర్నమెంట్ చేయలేదు. I have I have paid two lakhs for L R S.
కష్టం చేసి ఇల్లు ఉలగొట్టినా. ఇలా ఒక ఇంట్లో సంవత్సరం మారుతా ఉంది.
That fellows have eaten my money.
పది మంది చుట్టాలు పిలుచుకోమంటే గుండె దడ పట్టుకుంది.
ఏమి ఇవ్వలేదు సార్.
ఎలా చేద్దామా,
ఏంటి నిన్న వచ్చి మార్కింగ్ చేస్తున్నారు, రేపు వచ్చి కిందిస్తామంటున్నారు.
తెలిసిందా? వరకు పింఛను కూడా లేదు, తెలిసిందా? గుండె దడ అసలు, తెలిసిందా?
Absolutely not correct, I'm telling you. అసలు కోర్ట్స్ ఉన్నాయా, అసలు ఏమన్నా ఉన్నాయా, ఏమీ తెలియట్లేదు.
ఇల్లు గిట్టగా పోతే ఇల్లు కట్టుకున్నాం మన కొడుకు పెళ్లి చేసి కట్టుకున్నాం మన
What they are doing it.
పిల్ల పెళ్లి చేసి పైసలు లేకుండా మేము బయటకు పోయి ఉన్నాం, బయటకు పోయి ఉన్నాం మేము.
చెప్పు ఇళ్ళ పని చేసుకుంటారు, చిప్పలు తోముతారు.
మాకే అది లేదు. మీరు ఇల్లు పోతే ఏం చేయాలి ఇప్పుడు? మేము ఎక్కడ బతకాలి? ఏడుండాలి కిరాయిలకు?
ఇళ్ళ పని చేస్తారు, తెలిసిందా?
మేము పని చేసుకొని బతకాము.
ఇలా పని ఆపుకొని వచ్చింది. అక్కడ పైన మొక్కలు అందరు మొత్తుకుంటారు పాపం.
ఏం చేయాలి? మాకు కాలేదు.
పారసు వాళ్ళు ఇల్లు పోతున్నాయి, వాళ్ళ ఇల్లు పోతున్నాయి, ముసిపోతున్నాయి, తెలిసిందా?
మా భర్త చచ్చిపోయి మేము బాధలో ఉన్నాం. మేము పిల్ల పెళ్లి చేసి అప్పుల పాలైనాం.
నీళ్ళు వస్తా, నీళ్ళు వస్తే చెప్తాం మరి, తెలిసిందా?
మేము ఏడుండాలి ఇప్పుడు?
నీళ్ళు వచ్చినప్పుడు రాలేదు.
మాకు ఎవరు సాయం చేస్తున్నారు సార్? మేము ఎక్కడ పోవాలి?
Being a chief minister, we should respect him, but at the same time మీరు చేయకండి సార్. మీ వీడియోస్ ఎన్నో చూశాను నేను, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, పేదలు అది అని. ఏంటి సార్ ఇది? నువ్వు ఇచ్చే డబల్ బెడ్రూమ్ ఎవడు ఉంటాడు సార్ అక్కడ? డబల్ బెడ్రూమ్ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఎవడు ఉంటాడు చెప్పండి మీరు? ఇక్కడ వచ్చి పోలీసులతో అందరినీ జులుం చేపిస్తున్నారు, అది కరెక్ట్ కాదు సార్.
ఎంత ఇదివరకు గత రెండు నెలల నుంచి కూడా మేము కంప్లైంట్ పెట్టినాము. దీన్ని తేల్చండి అంటే పురాణాపులకేమో ముప్పై మీటర్లు ఉంటుందంట, చైతన్యపురికేమో నూట యాభై మీటర్లు ఉంటుందంట. అంటే అక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలు కాదా? అసలు దీని సెంటర్ లైన్ మార్కింగ్ ఎంత? ఎఫ్టీఎల్ గత వంద ఏళ్ల నుంచి మూసి నీ ఒక్క చుక్క కూడా నీళ్లు ఇటు పక్క వచ్చిన పాపన లేదు. దీన్ని ఎఫ్టీఎల్ కింద వీళ్ళు పరిగణన పెడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అసలు ఎఫ్టీఎల్ నీళ్లు రాంది ఎఫ్టీఎల్ ఎట్లా మీరు నిర్ణయించారు? మీ అధికారులు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? కరెంటు ఎట్లా ఇచ్చారు? నల్లా ఎట్లా ఇచ్చారు? ట్యాక్స్ ఎట్లా వసూలు చేసారు? మరి ఫస్ట్ ఆ అధికారులను సస్పెండ్ చేయండి, ఆ ప్రభుత్వాలను నిలదీయండి. అవన్నీ చేసి ఇప్పుడు రండి. అవన్నీ జవాబు లేదు. వీళ్ళ అధికారము, వీళ్ళే మళ్ళీ అధికారులు. ఈ రోజు ఇక్కడ ఉంటారు, లేకపోతే ఇంకో ఇక్కడ పోతారు. మరి ఎవరు దీనికి బాధ్యులు?
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ అందిస్తారు. తేజ,
అమూల్య, మొత్తంగా హైడ్రా కూల్చివేతలైతే కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మొత్తంగా ఇప్పటికే ఇటు చెరువుల్లో కావచ్చు, నాలాల్లో కావచ్చు, కుంటల పైన, బఫర్ జోన్ లో, ఎఫ్టిఎల్ జోన్లో నిర్మిస్తున్నటువంటి అంటే అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా హైడ్రా అయితే కూల్చుకుంటూ వస్తున్నటువంటి, నీలమట్టం చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా మూసీ పైన అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఇటు హైడ్రా దృష్టి పెట్టింది. మొత్తంగా ఇప్పటికే పదమూడు వేల వరకు ఉన్నటువంటి ఇళ్లను గుర్తించినట్టుగా ఉన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఇప్పటికే ఒక ఐదు వందల, నిన్న చూస్తే ఒక ఐదు వందల కుటుంబాల ఇళ్ల వరకు కూడా ఇప్పటికే మార్కింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒక పన్నెండు కుటుంబాలని ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ కేటాయించి వారిని అక్కడికి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా కనపడింది. అయితే ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం ఇప్పుడు తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే దిల్సుఖ్ నగర్ గణేష్పురి ప్రాంతంలో, గణేష్పురి కాలనీ ప్రాంతంలో అయితే మాత్రం తీవ్ర ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొందన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా అక్కడ వారందరినీ కూడా హైడ్రా అధికారులు అక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం, అక్కడ ఈ అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని తీవ్రమైనటువంటి భావోద్వేగపూరితమైనటువంటి సంఘటనలే అక్కడ చోటు చేసుకున్నాయి అన్నట్లుగానే చెప్పాలి. అంటే తాము ఎట్టి పరిస్థితుల్లో అక్కడి నుంచి ఖాళీ చేసేదే లేదు అంటూ కూడా అక్కడ స్థానికులు తేల్చి చెప్తుంటే వారందరినీ కూడా అక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం, వారికి కొంత కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే ఇటు హైడ్రా అధికారులు చేస్తున్నప్పటికీ కూడా వారిని ఖాళీ చేయమంటుందో అక్కడ ఒక వ్యక్తికి అయితే మాత్రం ఇది తట్టుకోలేక అక్కడి నుంచి ఖాళీ చేయాలి అనేటువంటి అంశాన్ని తట్టుకోలేకైతే ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. మరొక వ్యక్తికి అయితే మాత్రం పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునేటువంటి ప్రయత్నం, అంటే ఆత్మహత్యాయత్నం చేశాడు అన్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా ఇక్కడ ఇలాంటి పరిస్థితులతో అయితే మాత్రం ఇలాంటి ఇలాంటి చర్యలతో అయితే మాత్రం అక్కడ పూర్తి స్థాయిలో ఒక రణరంగంతో కూడినటువంటి వాతావరణం నెలకొంది. మొత్తంగా గణేష్పూరి కాలనీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, వాసులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా ఎంత ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము ఖాళీ చేసేది లేదు అని చెప్పి వారంతా కూడా తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ పరిస్థితి తెలుసుకున్నటువంటి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అయితే అక్కడికి హుటాహుటిన చేరుకున్నారు. అక్కడ బాధితులతో కూడా వారందరితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తంగా ఏది ఏమైనప్పటికీ కూడా హైడ్రా అయితే మాత్రం వెనక్కి తగ్గేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ అక్రమ నిర్మాణాలను పూర్తి స్థాయిలో తొలగించి తీరుతామనేటువంటి విధంగా హైడ్రా బుల్డోజర్లు అయితే బ్రేకులు లేని విధంగా అయితే మాత్రం అక్రమ నిర్మాణాలపై దూసుకుపోవడమే కాకుండా వాటిని పూర్తిగా నేలమట్టం చేయడానికి సిద్ధమైంది అన్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య,
రైట్ తేజ, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ హైడ్రా ఏదైతే ఉందో దీనివల్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నెగిటివిటీ వచ్చింది అనుకోవచ్చా సామాన్యుల నుంచి?
ఖచ్చితంగా అమూల్య, ఎందుకంటే ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఇటు సామాన్యుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రత్యేకించి బాధితులు మనం చూస్తూనే ఉన్నాం, గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఈ కూల్చివేతలకు గురవుతున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావాలని ఏరి కోరి తెచ్చుకున్నాము, కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మాకు స్వేచ్ఛ లేకుండా పోయింది, ఇవన్నిటిని తొలగిస్తున్నారు అనేటువంటి ఆరోప అలాంటి వ్యాఖ్యలు అయితే మాత్రం ఇటు ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో వారి నుంచి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆ ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఒకటే విషయంలో మాత్రం చాలా క్లియర్ గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఏ ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మేము అంతా కూడా పూర్తి స్థాయిలో ఆ పర్యావరణాన్ని పరిరక్షించుకునేటువంటి దానిలో భాగంగానే ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇది కొంత ఆ చాలా మందికి నష్టం నష్టం ఖచ్చితంగా వాటిల్లుతుంది. కానీ ఒక చిన్నపాటి వర్షానికే హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా ఒక పది నిమిషాల పాటు నిరవధికంగా కురిస్తే ఏ విధంగా రోడ్లన్నీ జలమయమవుతున్నాయి అనేటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం అనేటువంటి నేపథ్యంలో అయితే మాత్రం వారందరికీ కూడా అంటే ఎట్టి పరిస్థితుల్లో అంటే కష్టం అనేటువంటిది ఉంటది, కానీ పర్యావరణాన్ని కానీ నగరాన్ని కానీ కాపాడుకోవాలి అంటే కఠిన చర్యలు తప్పు అంటూ కూడా రేవంత్ రెడ్డి సూచన చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా అయితే మాత్రం ఆ వారంతా కూడా పూర్తి స్థాయిలో అంటే ఇటు ఆ ప్రభుత్వం అయితే చాలా సీరియస్ గానే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఈ కూల్చివేతలను మాత్రం ఆపే ఆపటం అనేటువంటిది ఆపే ప్రసక్తే లేదు. అక్రమ నిర్మాణాలను తొలగించి తీరుతాము. అదేవిధంగా వారి బాధితులు ఎవరైతే ఉంటారో, నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇటు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వారందరినీ కూడా షిఫ్ట్ చేస్తాం. వారిని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటుంది అనేటువంటి ఒక భరోసా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. హైడ్రా అధికారులు అయితే మాత్రం ప్రభుత్వ సూచనలు, ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలు అయితే సూచనలతో అయితే మాత్రం వారు పూర్తి స్థాయిలో వారి కర్తవ్యాన్ని వారు నిర్వర్తించుకుంటూ కూడా అక్రమ నిర్మాణాలన్నింటి కూడా తొలగిస్తూ ముందుకు వెళ్తున్నారు అన్నట్లుగానే మనం చెప్పాలి మూల్య.
తేజ, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పుడు గణేష్ నగర్లో బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నా సరే మాకు అవ్వద్దు, మాకు మా ఇల్లే కావాలి, మేము ఇల్లు వదిలిచి ఇల్లు విడిచి పోయేదే లేదు అని చెప్పేసి ఆ కరఖండిగా చెప్పేస్తున్నారు కదా. సో మరి ఈ హైడ్రాకి సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధ ఏ విధంగా దీన్ని పరిష్కరించే అవకాశం ఉందంటారు?
అదే మనం ప్రస్తావిస్తున్నాము మళ్ళీ. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో అయితే మాత్రం అంటే కఠినమైనటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటేనే ఇటు నగర అభివృద్ధి అనేటువంటిది సాధ్యమవుతుంది. ఇటు ఇప్పటికే ఎనభై శాతం వరకు చెరువులన్నీ కూడా ఎనభై శాతం వరకు కబ్జాకు గురైనాయి, కొన్ని కొన్ని చోట్ల అరవై శాతం వరకు కబ్జాకు గురైనాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మాత్రం నగరవాసుల యొక్క హైదరాబాద్ నగరవాసులు మహానగరంగా అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ అని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా నగరవాసులకి మనుగడ అనేటువంటిది ప్రశ్నార్థకంగా అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి విపత్తుల నుంచి కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నగరాన్ని, నగరవాసుల్ని కాపాడుకోవాలి అని అన్నా కానీ ఖచ్చితంగా కఠిన నిర్ణయాలే ఉంటాయి అనేటువంటిది. అంటే ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి ఈ అధికారానికి సంబంధించినటువంటి అంశం కాదు, చిరస్థాయిగా కూడా ఆ వాతావరణం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి నగరవాసులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఒక సౌలభ్యం కోసమే ఈ విధమైనటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అది ప్రజలందరూ గ్రహించి స్వచ్ఛందంగానే సహకరించాలి అనేటువంటి ఒక సూచన అయితే మాత్రం ఒక విజ్ఞప్తి కావచ్చు. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్నప్పటికీ కూడా హైడ్రా అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో వారందరికీ కూడా ఎందుకు ఈ విధమైనటువంటి చర్యలు చేపట్టాల్సి వచ్చింది అనేటువంటిది అయితే మాత్రం వారంతా కూడా కొంత కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అందరికీ తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వారంతా కూడా ఆ మేము ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేసేది లేదు అని తేల్చి చెప్తున్నప్పటికీ కూడా వారిని పూర్తి స్థాయిలో అక్కడి నుంచి ఆ మా చెప్పి సర్ది చెప్పి వారిని అక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం అయితే ఇటు హైడ్రా అధికారులు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వం మనుగడకి ఒకవేళ ఇబ్బంది వచ్చినా కానీ ప్రస్తుతం తాత్కాలికంగా ఇబ్బంది ఉంటుందేమో కానీ రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాల్లో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని కావచ్చు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి హైడ్రా నిర్ణయాన్ని కూడా ప్రజలందరూ కూడా హర్షించే రోజు వస్తుంది అనేటువంటి ఒక భరోసాని, ఒక ధీమాలైతే మాత్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీరంతా కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చెప్పాలి మూల్యం.
Right, thank you for the updates Teja.